హాయ్ హలో నమస్తే అండి, welcome back అండి. సో ఇవాళ వీడియోలో మీతో డోలా సిల్క్ శారీస్ ఇంతకు ముందు కూడా మనం అమ్మాము. డోలా సిల్క్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే వచ్చినాయి. మిస్ ప్రింట్స్ అండి, డ్యామేజ్లు రావు. మిస్ ప్రింట్ సెక్షన్ ఎక్కడన్నా వస్తే రావచ్చు, లేకపోతే లేదు. జరీ బోర్డర్ స్టైల్ పెట్టుబడికి అయితే సూపర్ కలెక్షన్ అండి. కేవలం ఐదు వందలు free shipping, five hundred only free shipping. And రెండు తీసుకుంటే తొమ్మిది యాభై ఫ్రీ షిప్పింగ్, రెండు తీసుకుంటే తొమ్మిది యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. Single sari five hundred only free shipping. Dola silk saris different different prints ఉన్నాయి. ఇవన్నీ మనం ఆరు వందల యాభై రూపాయలకి అమ్మినవే ఒకప్పుడు. స్పెషల్గా కావాలని ఆషాఢం ఆఫర్లో ఇస్తున్నటువంటి కలెక్షన్ మీకు. Only five hundred free shipping. Any two తీసుకోండి నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. అంటే sari price four seventy five free షిప్పింగ్లో వస్తుంది మీకు. అంటే మీకు ఎయిటీ రూపీస్ షిప్పింగ్ పోతే దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్లో శారీ వచ్చినట్టేనండి. ఎంత మంచి saris. So beautiful collection, miss అవ్వద్దు. Only five hundred free shipping. This is the blouse. And next sari pallu and ఇది blouse. Next pink and blue కాంట్రాస్ట్లో అన్ని ప్రింటెడ్ బ్లౌజులు అండి. కాంట్రాస్ట్లో డోలా సిల్క్ పెట్టుబడికి బాగుంటాయండి, ఇబ్బంది ఏం లేదు. మిస్ప్రింట్లు కూడా ఏమీ పెద్దగా అయితే ఏమి ఉండవు. సో ఈ బడ్జెట్లో హ్యాపీగా మల్టిపుల్ తీసుకోవచ్చు. డిజైన్స్ కూడా చాలానే ఉన్నాయి. ఒక రెండు మూడు డిజైన్స్లో కలర్ ఆప్షన్స్ అయితే వచ్చినాయి. కాంట్రాస్ట్లో బ్లౌజ్. నెక్స్ట్ కాంట్రాస్ట్లో బ్లౌజ్, బ్లూ విత్ పింక్ కాంట్రాస్ట్లో blouse, maroon red with green blouse, magenta and blue, wine అండి, wine shade with Rama blue, black with red, Rama blue with wine. ఇది ఒక డిజైన్. ఈ డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి. స్టార్టింగ్లో చూపించాం కదా మనము. గ్రీన్, మంచి parrot green, black blouse, orange blouse, violet colour, purple colour printed blouse, pink colour, yellow with blue. Any single sari five hundred free shipping అండి. మల్టిపుల్ తీసుకోండి. టూ శారీస్ వచ్చి nine fifty free shipping. Blue with pink. ఇది ఒక ప్రింట్. ఈ ప్రింట్ కూడా చాలా బాగుందండి. పిచ్వాయి థీము, కాంట్రాస్ట్లో బ్లౌజ్, పళ్ళు.
ఇందాక చూసిన డిజైన్లో ఇది ఒక colour combination, blue colour. Single colour ఉన్నాయి, కాంట్రాస్ట్ కలర్స్ కూడా ఉన్నాయి మేడం. ఏవైనా చూడండి, మల్టిపుల్స్ తీసుకోవచ్చు హ్యాపీగా. చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి కాబట్టి నైన్ ఫిఫ్టీ పే చేసి రెండు చీరలు తీసేసుకోవచ్చు అండి ఫ్రీ షిప్పింగ్లో చక్కగా మీకు. బ్లౌజ్ కాంట్రాస్ట్లో blouse, pink with yellow plain blouse. వీటికి ప్లెయిన్ బ్లౌజులు వచ్చినాయి కాంట్రాస్ట్లో చక్కగా. బాందిని పైన ప్రింట్, కిందంతా కూడా పిచ్వాయి theme. Violet with parrot green, emerald green with red colour combination, ప్లెయిన్లో blouse, yellow with blue. Mostly ఏముండవండి మిస్ప్రింట్లు పేరుకే కానీ ఏమీ లేవు, చక్కగా నీట్గా ఉన్నాయి. సో ఈ బడ్జెట్లో అయితే హ్యాపీగా తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you. Next colour combination అండి, పళ్ళు బాందిని స్టైలు అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్. డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం, చక్కగా మల్టిపుల్ తీసుకోండి. నైన్ ఫిఫ్టీకి రెండు చీరలు ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి సేలు ఆషాఢం ఆఫర్లో చక్కగా మీరు ఎక్కడికి వచ్చే పని లేదు. అండ్ షాప్ విజిటింగ్ కూడా చేయొచ్చు. ఇలాంటి వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి. ఫైవ్ సిక్స్ హండ్రెడ్లో పెట్టుబడులకు కూడా మన దగ్గర కలెక్షన్ అయితే ఉంది. ఆషాఢంలో పెట్టుబడుల కలెక్షన్ కూడా ఉందన్నమాట. విజిటింగ్ చేయాలనుకున్న వాళ్ళు విజిటింగ్ చేసేయచ్చు. ఓకేనా? Thank you అండి, thank you so much. And beautiful collection, colour combination మొత్తం మల్టీ కలర్ బాందిని మనకి ప్యూర్లో వస్తుంది కదా, అదే మనకి imitation. Blouse violet colour, border అదే కలర్ కాబట్టి బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది మీకు. ఓకేనా? ఓకే అండి, thank you, thank you so much.